Welcome to V two news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్కిట్ కళాశాలను పరిశీలించిన జేఎన్టీయూ అధికారులు కాలేజీలో అన్ని సదుపాయాలు అద్భుతంగా ఉన్నాయని వ్యాఖ్య. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన అనిల్ కుమార్ సింఘాల్. సాంప్రదాయబద్ధంగా శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం. tirupati జిల్లాలో నూట ఎనభై ఒక్క నీటిపారుదల ట్యాంకుల పునరుద్ధరణకు సుమారుగా ఐదు వందల పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో ప్రతిపాదనలు. ఇరిగేషన్ అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను జేఎన్టీయూ ప్రతినిధిగా జేఎన్టీయూ కలికిరి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు పరిశీలించారు. స్కిట్ కళాశాలలో సదుపాయాలు, ఎక్విప్మెంట్ పరిశీలించారు. ఎంసెట్ మూడో కౌన్సిలింగ్ చేపట్టొద్దని జేఎన్టీయూ పరిధిలోని ఇతర కళాశాలల్లో ఉన్నట్టే స్కిట్ కళాశాలల్లోనూ అన్ని సదుపాయాలు ఉన్నాయని స్పష్టం చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను జేఎన్టీయూ ప్రతినిధిగా జేఎన్టీయూ కలికిరి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు పరిశీలించారు. మొదటి సంవత్సరం ఇంజనీరింగ్లో చేరే విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, మొదటి సంవత్సరం విద్యా బోధనకు అవసరమైన కంప్యూటర్లు, ల్యాబొరేటరీస్, వివిధ రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అని ఉన్నాయా లేవా అని పరిశీలించి నివేదిక ఇవ్వాలని జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ ఆదేశాల మేరకు జేఎన్టీయూ కలికిరికి ప్రిన్సిపాల్ వెంకటేశ్వరరావు పరిశీలన చేశారు. బుధవారం సాయంత్రం శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను కలికిరి ప్రిన్సిపాల్ వెంకటేశ్వరరావు పరిశీలించి అధ్యాపక బృందంతో సమావేశమై టీచింగ్కి సంబంధించి చర్చించారు. కళాశాలలోని తరగతి గదులు, కంప్యూటరు, ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్స్ను పరిశీలించారు. జేఎన్టీయూ ఆదేశాల మేరకు ఇటీవల కళాశాలలో వివిధ రకాల పనులు నిర్వహించి భవనాలను త్వరితగతిన గదులను సిద్ధం చేశారు. అలాగే కంప్యూటర్ ల్యాబొరేటరీస్, ఇతర సదుపాయాలను కూడా విద్యార్థులకు అనుగుణంగా తీర్చిదిద్దారు. హాస్టల్ సౌకర్యం కోసం హాస్టల్ భవనాలను సిద్ధం చేశారు. వీటిని కలికిరికి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మూడో విడత ఎంసెట్ కౌన్సిలింగ్ చేపడుతుందని, విద్యార్థులు జేఎన్టీయూ పరిధిలోని నాలుగు కళాశాలల్లో ఒకటైన స్కిట్ కళాశాలలో కూడా వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవాలని సూచించారు. జేఎన్టీయూ పరిధిలోని ఉన్న కళాశాలలో ఎలాంటి సదుపాయాలు, ఉన్నత విద్యా ప్రమాణాలు లభిస్తాయో స్కిట్లోనూ అదే స్థాయి ఉన్నత విద్యా ప్రమాణాలు ఉంటాయని, ఇందులో ఎలాంటి సందేహాలు, అపోహలకు తావులేదని విద్యార్థులు వారి తల్లిదండ్రులు గమనించి స్కిట్ కళాశాలలో చేరాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు, జేఎన్టీ కలికిరి ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నాను. ఉన్నతాధికారుల ఆదేశానుసారం, జేఎన్టీ అనంతపూర్ ఉన్నతాధికారుల ఆదేశానుసారం ఈరోజు జేఎన్టీయూ అనుబంధ సంస్థగా కాబోతున్న స్కిట్ కాలేజీకి రావడం జరిగింది. నాకు డై ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ కౌన్సిలింగ్ రిలీజ్ అయింది కాబట్టి ఈ థర్డ్ కౌన్సిలింగ్లో స్టూడెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఈ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కావలసిన ఫెసిలిటీస్ అన్నీ రెడీ అయ్యాయా లేదా, ఇన్ కేస్ రెడీ అవ్వకపోతే ఇంకా ఏం రెడీ అవ్వాలి, ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ రూమ్స్ కానీ, ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళకి లైబ్రరీ ఫెసిలిటీస్ కానీ, then ఇంకా వాళ్ళ ఫస్ట్ ఇయర్ వరకు కావలసిన కంప్యూటర్స్ కానీ, ఏ ఎక్విప్మెంట్ ఇంకా పెండింగ్ ఉంది ఏ అని చెప్పి ఒక చెకింగ్ చెకింగ్ ప్రాసెస్ అంతా చేసి నన్నేమో చెక్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చేయమని అడిగారు. సో ఈరోజు మొత్తం ఇక్కడున్న స్టాఫ్ మెంబర్స్ అందరితోనూ ఇంటరాక్ట్ అయ్యి టోటల్ క్యాంపస్లో ఈ ఈ మధ్యకాలంలో జరిగిన రెనోవేషన్ ఏమేమి జరిగాయో అవన్నీ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని యూనివర్సిటీకి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు పేరెంట్స్కి ఎవరైతే ఈ ఇయర్ ఎంసెట్ ద్వారా అడ్మిషన్, ఈఏపీ సెట్ ద్వారా అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి చాలా అపోహలు ఉన్నాయి. ఎందుకంటే ఇది పాత స్కిట్ కాలేజా, జేఎన్టీయూ అనుభవం. సో ఇంతకుముందు నాకు తెలిసి ఒక మూడు వార
srikalahasti ఆలయంలో శ్రీ కాలభైరవ స్వామివారి అభిషేకం శాస్త్రయుక్తంగా జరిగింది. స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాలభైరవ పల్లకి సేవ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామివారి అభిషేక సేవ నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపూడి పన్నీరు జలాలు మరియు పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకించిన అనంతరం వడమాల, నిమ్మకాయల మాల, గజమాలలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాలు నడుమ ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర సిబ్బంది, temple superintendent Nagabhushanam, temple inspector Venkataswamy మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు.
Srikalahasti లోని అనుష అనే గృహిణి బీటెక్ చదువుకుని ఉద్యోగాలు అవసరం లేదని స్వశక్తితో బతకాలని నిర్ణయించుకుంది. పీఎం ఈజీపీ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు శాతం సబ్సిడీతో రుణం పొంది బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసుకుని తను జీవనం సాగించడమే కాకుండా మరో నలుగురు మహిళలకు జీవనోపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. Srikalahasti లోని అనుష అనే గృహిణి బీటెక్ చదువుకుని ఉద్యోగాలు అవసరం లేదని స్వశక్తితోనే బతకాలని నిర్ణయించుకుంది. పీఎం ఈజీపీ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు శాతం సబ్సిడీతో రుణం పొంది బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసుకుని తను జీవనం సాగించడమే కాక మరో నలుగురు మహిళలకు జీవనోపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. ఈ సందర్భంగా అనుష మాట్లాడుతూ తను బీటెక్ వరకు చదువుకున్నానని, తనకు బ్యూటీషియన్ కోర్సుపై ఆసక్తి ఉండటంతో బ్యూటీ కోర్స్ చేసి బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుని పీఎం ఈజీపీ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు శాతం సబ్సిడీతో బ్యాంకు రుణం పొంది బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసుకుని తను జీవించడమే కాక తనతో పాటు మరో నలుగురికి జీవనం కల్పిస్తూ అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సు నేర్పిస్తూ వారు ఆర్థికంగా బ్రతకడానికి జీవనోపాధి కల్పిస్తున్నామని తెలిపింది. తనకు నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుందని, ఈ ఆదాయంతో తన జీవనాధారాన్ని సాగించుకుంటున్నానని, ప్రతి ఒక్కరూ స్వశక్తితో బతకాలని కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో నిరుద్యోగ యువతకు పీఎం ఈజీపీఎం పథకం ద్వారా ఆర్థిక భరోసాను అందజేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఆమె ధన్యవాదాలు తెలియజేసింది.
అందరికీ నమస్కారం. నా పేరు అనుష. నేను బీటెక్ చేశాను. ఇంతకుముందు పెళ్ళికి ముందు జాబ్ చేసేదాన్ని. ఇప్పుడు మ్యారేజ్ అయిన దానివల్ల, సో పాప ఉండడం వల్ల నేను ఈ ఫీల్డ్లో బ్యూటీషియన్ కోర్స్ అనేది నేర్చుకొని ఈ ఫీల్డ్లో దిగాల్సి వచ్చింది. నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా ఈ ఫీల్డ్. సో నాకు గవర్నమెంట్ ద్వారా ఒక ఆప్షన్ అనేది కలిగింది. నాకు గవర్నమెంట్ ద్వారా ఒక ఆప్షన్ కలిగింది. సో అది మహాత్మా గ్రూప్లో ఉన్నాను నేను, సంఘ సంఘ సభ్యురాలుగా ఉన్నాను. ఐదు లక్షల లోన్ అనేది నాకు బ్యూటీషియన్ వాళ్ళకి ఆఫర్ అనేది వచ్చింది. సో పిఎంఈజీపీ అనే ప్లాన్ ద్వారా నాకు ఈ ఆప్షన్ తగలడం అయింది. సో నాకు సార్ వాళ్ళు రెఫర్ చేసి నేను షాప్ పెట్టుకోవాలని చెప్పి నేను ముందుగా వెళ్ళి సార్ వాళ్ళతో అందరితో మేడం వాళ్ళతో మాట్లాడుకున్నాను. సో ఈ ఆప్షన్ అనేది నాకు సార్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఫైనలైజ్ చేశారు. సో నాకు చాలా గర్వంగా ఉంది ఈ ఫీల్డ్లో నేను చేసుకునే దానికి. నాకు ఆ టైంకి నాకు లోన్ రావడం, సార్ వాళ్ళు నాకు హెల్ప్ చేయడం, సబ్సిడీ గవర్నమెంట్ నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది.
సో గవర్నమెంట్ ద్వారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాకు లోను సబ్సిడీ కలిగింది. దాని ద్వారా నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. నేను నేనే కాకుండా నా ద్వారా ఇంకొక ఇద్దరికి కూడా ఆఫర్ ఇస్తున్నాను. సో వాళ్ళకి నేర్పించి, కోర్స్ నేర్పించి విత్ ఎగ్జామ్తో పాటు ట్రైనింగ్ చేపిస్తున్నాను. సో ఇలాంటి మహిళలకి ఖాళీగా లేకుండా ఇలాగా భర్తల మీద డిపెండ్ అవ్వకుండా సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలని నాకు ఎలా ఉందో సేమ్ నాతో ట్రైనింగ్ ఉండే వాళ్ళు కూడా అలానే ఉన్నారు. సో నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. సో దీని తర్వాత నేను నా గవ గవర్నమెంట్ తర్వాత నాకు ఈ లోన్ ఆఫర్ వచ్చాక నా ఇంట్లో వాళ్ళని కూడా నేను నా అంతటా నేను చూసుకోగలిగే కెపాసిటీ కూడా నాకు వచ్చింది. సో ఇదే కాకుండా పిల్లల్ని కూడా అదే మా వాళ్ళని కూడా చూ ట్రైనింగ్ ఇస్తున్నాను. సో నాకు వచ్చే monthly income fifty to seventy లోపల వస్తుంది. సో శాలరీస్ ఇవ్వడం, బయట ఇన్కమ్ అన్నీ సరిపోగా నాకు మిగిలేది కూడా నియర్లీ ట్వంటీ దాకా మిగులుతుంది. ఇది కాకుండా నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని చదివించుకుంటూ చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ ఈ ఫీల్డ్లోకి నేను రావడం కాకుండా నాకు ఇలాంటి గవర్నమెంట్ ఒక ఆఫర్ ఇవ్వడం అనేది కూడా నాకు చాలా సంతోషం వేసింది సార్. ఇలాంటి మహిళలకి డెవలప్మెంట్ కోసం ఇలాంటి చేస్తున్నందుకు ప్రధానమంత్రి మన మోడీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వరి రైతుకు ఫలితం దక్కడం లేదు. ధరలు ఘోరంగా పడిపోతున్నాయి. సాగు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయిన తరుణంలో గిట్టుబాటు ధరలు లేక రైతులు దగా పడుతున్నారు. తక్కువ ధరకు అమ్ముకుని నష్టాల పాలవుతున్నామని srikalahasti నియోజకవర్గంలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి రైతుకు ఫలితం దక్కటం లేదు. ధరలు ఘోరంగా పడిపోయాయి. సాగు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయిన తరుణంలో గిట్టుబాటు ధరలు లేక రైతులు దగా పడుతున్నారు. తక్కువ ధరకు అమ్ముకొని నష్టాల పాలవుతున్నామని srikalahasti నియోజకవర్గంలోని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి కోతలు కోసి గిట్టుబాటు ధరపై వరిని కుప్పలుగా చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో రైతులు వరి పంటను ఎక్కువగా సాగు చేశారు. పంట చేతికొచ్చాక వరి ధాన్యానికి గిట్టుబాటు ధర లేదని బెంబేలెత్తిపోతున్నారు. ఒక్కో ఎకరాకు సుమారుగా కౌలు, ఎరువులు, పురుగుల మందులు కలుపుకుని కూలీలు, వరి నాటుకు కూలీల సేద్యపు ఖర్చులు మొత్తం కలుపుకొని యాభై వేల పెట్టుబడి పెట్టారు. దిగుబడి చూస్తే ముప్పై ఎనిమిది బస్తాలే వచ్చాయి. కానీ రేట్లు మాత్రం డెబ్బై ఏడు కేజీల బస్తా పదిహేను వందల యాభై పలికింది. గిట్టుబాటు ధర లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాగైతే వ్యవసాయానికి స్వస్తి పలకాల్సిందే అని వాపోయారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రైతన్నలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కార్యాచరణ చేపట్టాలని రైతుల ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికే గెలుపు సొంతమైంది. నూతన ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ భారీ విజయం సాధించడంతో srikalahasti లో బీజేపీ శ్రేణులు బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి కొండేటి గోపాల్ ఆధ్వర్యంలో బాణసంచాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాల్లో పాల్గొన్నారు. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికే గెలుపు సొంతమైంది. నూతన ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ భారీ విజయం సాధించడంతో srikalahasti లో బీజేపీ శ్రేణులు బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి కొండేటి గోపాల్ ఆధ్వర్యంలో బాణసంచాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. బీజేపీ పార్టీ tirupati జిల్లా అధికార ప్రతినిధి కొండేటి గోపాల్ మరియు బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ మాజీ సభ్యులు జీవి అమర్నాథ్ మాట్లాడుతూ సిపి రాధాకృష్ణన్ భారీ విజయం సాధించడంలో బీజేపీ పార్టీ మరో మెట్టు ఎక్కిందని, ప్రజల మనసులో బీజేపీ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు చెరగని ముద్ర వేసి నేడు ఉపరాష్ట్రపతి గెలుపుకి దోహదపడ్డాయని హర్షం వ్యక్తం చేశారు. సిపి రాధాకృష్ణన్ పదహారేళ్ల వయసు నుంచే రాష్ట్ర సేవా సంఘంలో అనేక పదవులు చేపట్టారని, మహారాష్ట్ర, జార్ఖండ్ గవర్నర్గా, తమిళనాడు బీజేపీ పార్టీ అధ్యక్షులుగా పదవులు చేపట్టి సేవలు అందించారని, ఆయన నలభై ఏళ్ల జీవిత కాలంలో ఎక్కడా చిన్న మచ్చ కూడా లేదని, అలాంటి నిజాయితీపరుడు నేడు కూటమి ప్రభుత్వంలో ఉపరాష్ట్రపతిగా ఎన్నికవటం దేశం గర్వించదగ్గ విషయం అన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలవదని తెలిసినా ఎన్ని రాజకీయ చదరంగాలు ఆడినా కాంగ్రెస్ పార్టీని ఓడించి కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కి గెలిపించిందన్నారు. నేడు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్కు srikalahasti నియోజకవర్గం ప్రజల తరపున అభినందనలు తెలియజేశారు.
బీజేపీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, అమిత్ షా గారి, నడ్డా గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, కోలానంద గారి నాయకత్వం. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, భారత్ మాతాకి, ఎన్డీఏ కూటమి.
జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలానంద గారి సూచనల మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణ గారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఘన ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు srikalahasti పట్టణంలోని పెద్దగుడి దగ్గర పెద్ద ఎత్తున సంబరాలు, స్వీట్లు పంచుకున్నారు. ఎందుకంటే రాధాకృష్ణ గారు పదహారేళ్ల వయసు నుంచే రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో బాధ్యత స్వీకరించి అనేక పదవులను, అనేక బాధ్యతలను ఆయన నెరవే నెరవే నిర్వహించారు. గతంలో ఆయన జార్ఖండ్ గవర్నర్గా, మహారాష్ట్ర గవర్నర్గా, లోక్సభ సభ్యులుగా, తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా పనిచేశారు. ఆయన మంచి చదువు చదువుకున్నాడు. ఇప్పటి వరకు ఇన్ని బాధ్యతలు నలభై ఏళ్ల నుంచి అనేక బాధ్యతల్లో ఉన్నా కానీ చిన్న మచ్చ కూడా లేకుండా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న ఆయనకి ఎన్డీఏ కూటమి తరఫున ఆయన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. ఎందుకంటే ప్రత్యర్థులకి మూడు వందల ఓట్లు వస్తే ఈయనకి నాలుగు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. పోటీలో గెలవని తెలిసినా కానీ, రాజకీయంగా ఓడిపోతానని తెలిసినా కానీ ఇండియా కూటమి కాంగ్రెస్ అతి దౌర్భాగ్యమైన రాజకీయ క్రీడ ఆడింది. ఎందుకంటే గెలవని తెలిసినా కానీ అభ్యర్థిని నిలబెట్టింది. ఏది ఏమైనా కానీ ఎన్డీఏ కూటమి చాలా బలంగా ఉందని మరోసారి నిరూపితమైనది. ఈ సందర్భంగా మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఆయన ఇంకా మంచి పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
srikalahasti పట్టణంలో మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బీజేపీ శ్రీ కా శ్రీ కోలానంద్ గారి సూచనల మేరకు ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి భారతదేశ రాష్ట్ర ఉపరాష్ట్రపతిగా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సిపి రాధాకృష్ణన్ గారు, వారు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ, వారు గెలుపొందడం, గెలుపు అంటే మామూలు గెలుపు కాదు. గతంలో ఎప్పుడూ కూడా బీసీ వర్గానికి చెందిన వ్యక్తి ఉపరాష్ట్రపతిగా ఎప్పుడూ లేరు. మన భారతదేశంలో రాజ్యాంగం అమలైన తర్వాత పదహైదవ ఉపరాష్ట్రపతిగా ఈరోజు సిపి రాధాకృష్ణన్ గారు ఎన్నుకోవడం జరిగింది. నూట యాభై రెండు ఓట్లు మెజారిటీతో వారు గెలుపొందడం జరిగింది. వారు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నుంచి అనేక బాధ్యతలు వాళ్ళు నిర్వహించి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలోకి వచ్చి వారికి మచ్చలేని మనిషిగా ఎదుగుతూ వచ్చారు. నరేంద్ర మోడీ గారికి నచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే వీరు కుటుంబాలని కానీ కులాలని కానీ మతాల్ని కానీ ఎక్కడా కూడా వాళ్ళు సొంత కోసం ఎక్కడా వాడుకోరు. వీరు మచ్చలేని వ్యక్తులు కాబట్టి ఈ రోజు మోడీ గారు మెచ్చి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టడం, కూటమి తరఫున ఈరోజు గెలుపొందడం జరిగింది. వారికి ఇక్కడ కాళహస్తి పట్టణం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ సంబరాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి కొండేటి గోపాల్ గారు మరియు పట్టణ యువ నాయకులు చందు భరత్, హరీష్, సాయి, నాని, ఇంకా యువకులందరూ పాల్గొ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
tirupati జిల్లాలో నూట ఎనభై ఒక్క నీటిపారుదల ట్యాంకులు పునరుద్ధరణకు సుమారుగా ఐదు వందల పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో త్రిబుల్ ఆర్ దశ ట్రిపుల్ వన్ ప్రాజెక్టుకు అనుమతులు ప్రతిపాదనలపై జిల్లా కలెక్టర్ ఇరిగేషన్, కేంద్ర భూగర్భ జల, జిల్లా భూగర్భ జల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సంబంధిత అంశములపై దిశానిర్దేశం చేశారు. tirupati కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లోని జిల్లా స్థాయి అమలు పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ట్రిపుల్ ఆర్ మూడవ దశ మరమ్మతులు, పునరుద్ధరణ మరియు పునర్నిర్మాణం కార్యక్రమంపై సంబంధిత అధికారులతో చర్చించారు. జిల్లాలో నూట ఎనభై ఒక్క నీటిపారుదల ట్యాంకులను ప్రతిపాదన నివేదికలు పంపుటకు సిద్ధం చేయాలన్నారు. ఈ నూట ఎనభై ఒక్క ట్యాంకుల ద్వారా మొత్తం ముప్పై కోట్ల ఎనభై ఒక్క లక్షల ఎనభై ఐదు హెక్టార్ల ఆయకట్టు ప్రయోజనం లభించనుందని, ప్రతిపాదిత పనులకు అంచనా వ్యయం సుమారుగా ఐదు వందల పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు అని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా ముప్పై మూడు కరువు ప్రభావిత మండలాలు లబ్ధి పొందనున్నాయని, అలాగే ఆర్ఐఏడి పరిధిలోని ముప్పై నాలుగు మండలాలు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ప్రయోజనం పొందనున్నాయని తెలిపారు. బండ్లు, ఇన్నర్లు, స్లూయిస్లు, సరఫరా ఛానళ్లు మరియు నీటిపారుదల ఛానళ్ల మరమ్మతులు చేపట్టనున్నామని ప్రాజెక్టు కార్యాచరణపై సమగ్రంగా చర్చించి తదుపరి రాష్ట్ర సాంకేతిక కమిటీ ఆమోదం కోసం ప్రతిపాదనలు పంపాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా నీటిపారుదల శాఖ S E Radhakrishna, S E Chittoor Venkateswararaju, S E Nellore Desi Nayak, Tirupati E E Venkateswara Prasad, DWAMA P D Srinivas Prasad, భూగర్భ జలశాఖ డిడి శోభన్ బాబు తదితరులు పాల్గొన్నారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప అవకాశం జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కాలేజ్ ధృతి ఆడిటోరియంలో regional centre semifinals Amaravati quantum valley hackathon కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప అవకాశం జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కాలేజ్ ధృతి ఆడిటోరియంలో regional centre semifinals Amaravati quantum valley hackathon కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నెల్లూరు, కడప జిల్లాలో ఎంపికైన విద్యార్థులకు సెమీఫైనల్స్ కార్యక్రమం tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విప్లవాత్మక మార్పులు వచ్చాయని, క్వాంటమ్ వ్యాలీ మొట్టమొదటిసారిగా అమరావతిలో ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు ఆధునిక సాంకేతికతలు మరియు సామాజిక సమస్యల పరిష్కారానికి తమ వినూత్న ఆలోచనల దిశగా కృషి చేయాలని అన్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వలన ప్రయోజనం పొంది పొందిన చాలా మంది ఉన్నత స్థానంలో ఇతర దేశాలలో స్థిరపడ్డారని అన్నారు. సెమీఫైనల్స్లోని విద్యార్థులు తమ సృజనాత్మకత ఆలోచనలతోటి ముందుకు తీసుకుని వెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని జర్నలిజం విభాగం dean of social science professor Vani, ఇతర ఆచార్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Service sector, predominantly from I T sector. So this shift in economy Was due to I T sector, and uh, it can even touch fifty percent as we go forward. And, uh, close to fifty teams, I suppose, will be selected to the finals from across the state, ten from each region. So today, at the end of the day, ten teams from here will be advancing to the finals. I think, uh, with all the support from the academia, the district, which is, I mean, uh, fortunate to have this district, we are having close to fourteen national and state univers-, universities. I'm, I feel pride whenever I tell this, uh, thing in any occasion, because no other district, even including Vizag, do not have so many institutions, and that too in, uh, Tirupati, more than forty to forty-five percent was coming from agriculture and allied sectors like aquaculture, horticulture, other industries, and primary sector, uh, activities. But you can, uh, really appreciate the vision. Yeah. In, uh, twenty twenty, you can see where Hyderabad stands, where most of our, uh, my generation as well, including my generation of, uh, students, most uh, Hyderabad being I T hub, not even I was a, I was I think in my fourth, fifth standard in two thousand. I did not have that much idea. I thought, okay, Vision twenty twenty is too far.
Kanipakam Varasiddhi Vinayaka స్వామివారి ప్రత్యేక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బుధవారం చంద్రప్రభ వాహనం సందర్భంగా దళిత వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఉదయం అంగరంపల్లెకు చెందిన రిటైర్డ్ ఈవో కేశవులు నివాసం నుంచి మేళతాళాల వాయిద్యాల నడుమ ఊరేగింపుగా స్వామివారికి పట్టు వస్త్రాలను తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా కలశాభిషేకమును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దళిత వంశస్థులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఈవో కేశవులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా తమ కుటుంబం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడం జరుగుతుందన్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది చంద్రప్రభ వాహన సేవను వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా ఆనందంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
టీటీడీ ఈవోగా రెండోసారి అవకాశం రావడంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని అనిల్ కుమార్ సింఘాల్ అన్నారు. టీటీడీ ఈవోగా తిరుమల శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ మాజీ ఈవో శ్యామలరావు నుండి ఆయన బాధ్యతలు స్వీకరించారు. టీటీడీ నూతన ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు స్వీకరించారు. టీటీడీ ఈవోగా రెండోసారి అవకాశం రావడంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని అన్నారు. టీటీడీ ఈవోగా తిరుమల శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ మాజీ ఈవో శ్యామలరావు నుండి ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన శ్రీవారి ఆలయంలో T T D board member secretary ex అఫీషియోగా కూడా ప్రమాణం చేశారు. ఆయనతో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రమాణం చేయించారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు నూతన ఈవోకు వేదాశీర్వచనం చేశారు. రెండోసారి ఈవోగా అవకాశం రావడంపై ఆలయం వెలుపల సంతోషం వ్యక్తం చేశారు. మొదటిసారి మే రెండు వేల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై వరకు మూడు సంవత్సరాలు నాలుగు నెలలు సేవలు అందించే అవకాశం వచ్చిందని చెప్పారు. గత సంవత్సరం నుండి లడ్డు అన్నప్రసాదాల క్వాలిటీ మెరుగుపడటంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. భక్తుల నుండి ఫీడ్బ్యాక్ సేకరించి సేవల నాణ్యతను పెంచేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిసి సలహాలు తీసుకోవడం జరిగిందన్నారు. దేవాలయ పవిత్రతను కాపాడేందుకు, సాధారణ భక్తులకు న్యాయం చేసేందుకు టెక్నాలజీ వినియోగంపై దృష్టి పెడతామని తెలిపారు. ఇతర రాష్ట్రాల రాజధానుల్లో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించే ఆలోచన చేస్తున్నామని చెప్పారు. టీటీడీ అధికారులు ఎంతో చిత్తశుద్ధితో రాత్రింబవళ్లు కృషి చేసి ఉత్సవాలను విజయవంతం చేస్తున్నారని తెలిపారు. శ్రీవారి సేవకుల సేవల మరింత విస్తరించే దిశగా ఆలోచన చేస్తున్నామని, ప్రపంచమంతా ఉన్న భక్తుల సూచనలు స్వీకరించి టీటీడీ సేవలు మెరుగుపరుస్తామని తెలియజేశారు. ఎయిడ్స్ పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, నా ఆరోగ్యం నా హక్కు అనే నినాదంతో ముందుకు వెళ్లాలని చుడా చైర్పర్సన్ కఠారి హేమలత తెలిపారు. chittoor జిల్లా వైద్యశాఖ, టీబీ శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం మెకానికల్ గ్రౌండ్ నుండి మారథాన్ రెడ్ క్రాస్ కార్యక్రమం చుడా chairperson Katari Hemalatha, additional D M and H O doctor వెంకటప్రసాద్లు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన లేకపోవడంతో అనేక మంది ఎయిడ్స్ వ్యాధి బారిన పడుతూ విలువైన జీవితాన్ని కోల్పోతున్నారన్నారు. ముఖ్యంగా యువతకు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఎయిడ్స్ వ్యాధిని నివారణకు అందరూ కంకణబద్దులు కావాలని కోరారు. రానున్న రోజుల్లో ఎయిడ్స్ వ్యాధి రహిత chittoor జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంతో ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ రహిత chittoor జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంతో ముందుకు పోవాలని కోరారు. రాబోయే రోజుల్లో ఎయిడ్స్ నివారణపై చర్యలు తీసుకుని రాష్ట్రంలో ఎక్కడా ఎయిడ్స్ వ్యాధి లేకుండా చేసేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఏలు Nityababu, Mahesh Kumar, district sports authority అధికారి బాలాజీ, సంబంధిత డాక్టర్లు, అధికారులు, పీటీ మాస్టర్లు, దిశ సిబ్బంది, ఆశా వర్కర్లు, విద్యార్థిని విద్యార్థులు, ట్రాన్స్జెండర్లు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. M P Vemireddy Prabhakar Reddy, film producer B J P నేత అంబికా కృష్ణ, సినిమా నటుడు శ్రీరామ్ తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం వారికి ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందచేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు.
Is being operated at E T. Ambulance facility is also available. Apart from these, T T D is maintaining first aid dispensary at Srivari Temple, Vaikuntham Queue Complex one and two, Srivari Mettu footpath and at Alipiri Namala Gopuram. Devotees are requested to utilize these medical services in case of
ఒక మాట చెప్పాలి, చెప్పచ్చా?
సార్ ఆడ ఆడిపోదాం సార్ ముందర. పాలిటిక్స్ లేదు సార్.
ఒక్కసారి రే,
దేవుడి గురించి అయితే మాట్లాడండి, పాలిటిక్స్ లేవు.
దేవుడి గురించే, రాజకీయాలు కాదు బాబు.
అయితే ఓకే సార్, దేవుడి గురించి అయితే ఇస్తాను సార్. Side side side.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. స్కిట్ కళాశాలను పరిశీలించిన జేఎన్టీయూ అధికారులు కాలేజీలో అన్ని సదుపాయాలు అద్భుతంగా ఉన్నాయని వ్యాఖ్య. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన అనిల్ కుమార్ సింఘాల్. సాంప్రదాయబద్ధంగా శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం. tirupati జిల్లాలో నూట ఎనభై ఒక్క నీటిపారుదల ట్యాంకుల పునరుద్ధరణకు సుమారుగా ఐదు వందల పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో ప్రతిపాదనలు. ఇరిగేషన్ అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.